టిడిపి బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు ఆధ్వర్యంలో నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ గుప్తా పార్కు సెంటర్ వద్ద ఆటో డ్రైవర్ సేవలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్బారావు, నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జి డాక్టర్ గణేష్ కుమార్లు ఆటో డ్రైవర్ల ర్యాలీలో పాల్గొన్నారు. డ్రైవర్లకు స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం అక్కడి నుంచి స్టోన్ హౌస్ పేటలో జరిగిన ఆటో డ్రైవర్ల సేవల పథకం సభకు బయలుదేరారు. ధర్మవరం సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవల పథకంతో ఆటో డ్రైవర్ల ముఖాల్లో చిరునవ్వులు కనిపించాయన్నారు. ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ములుముడి బస్టాండ్ ఆటో డ్రైవర్ల యూనియన్, నలభై ఏడు, నలభై ఎనిమిదవ డివిజన్ మహాలక్ష్మి గుడి సెంటర్ ఆటో యూనియన్లు, టీడీపీ పొలిటికల్ టీం తదితరులు పాల్గొన్నారు.
పెడితే అన్ని పడతాయి, వెనక్కి పెట్టాలి. ఎట్లయితే అన్ని మనీ ట్యాక్సేషన్లో
ఓకే.
Thank you, thank you అందరికీ ధన్యవాదాలు.
ఓకేనా?
ఏంటి జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. ఆటో డ్రైవర్ సేవలో చంద్రబాబు నాయుడు, వర్ధిల్లాలి పొంగూరు నాయకత్వం, వర్ధిల్లాలి ధర్మవరం సుబ్బారావు నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా.
నమస్కారం. ఈరోజు ఆటో డ్రైవర్లకి ఒక పండగ దినోత్సవం. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజల పక్షాన నిలిచే పార్టీ. చంద్రబాబు నాయుడు గారంటే ప్రతి ఒక్కరిని ఎక్కడ ఎవరు చేస్తున్నా గుర్తించి వారికి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చేదానికే చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని అందరూ ఈరోజు స్టేట్లోనే కదా ప్రపంచ లెవెల్లో చంద్రబాబు నాయుడిని అమితంగా అంటే అలాంటి నాయకత్వంలో పనిచేయాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. అలాంటి చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఆటో డ్రైవర్లకు అందరికీ పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నారంటే చాలా సంతోషం. ఆటో డ్రైవర్లు పండగ చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రభుత్వం మరలా మరలా అధికారంలోకి రావాలా, మాకు అండగా నిలవాలని ఆటో డ్రైవర్లంతా ఉత్సాహంతో చంద్రబాబు నాయుడు కోసం ఎదురు చూస్తున్నారు. ఆటో డ్రైవర్లందరికీ పిలుపునిచ్చాం, అందరూ రాండి, ఉత్సాహంగా పాల్గొనండి, తెలుగుదేశం పార్టీని ఆస్వాదించండి, ఇక్కడ పొంగూరు నారాయణ గారిని ఆస్వాదించండి. పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో నెల్లూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి చేసేందుకు ఆయన కంకణం కట్టుకున్నారు. ఈరోజు ఆటో డ్రైవర్ల కోసం ఆయన చాలా పకడ్బందీగా ప్రోగ్రాం చేస్తున్నారు. మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్కి సత్కారం చేసే దానికి ఈరోజు ఎస్వీఎస్ కళ్యాణ మండపం నిండుగా జనాలతో ఆనందంగా ఉండాలని అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మన పొంగూరు నారాయణ గారిని అందరూ ఆటో డ్రైవర్లే కాదు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. ఇలాంటి ప్రభుత్వం మరలా మరలా రావాలని.
ఈరోజు నెల్లూరు సిటీ ఫార్టీ సెవెన్ డివిజన్లో ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమం ఇక్కడ దాదాపు ఒక ఇరవై ఆటోలతో ఇక్కడ సమీకరించి ఇక్కడ ప్రతి ఆటో డ్రైవర్కి వాళ్ళకి ఈ పథకాలు, ఆటో డ్రైవర్ సేవలో యొక్క పథకం అందరికీ వివరించి రాని వారికి స్టేటస్ చెక్ చే ఆధార్ కార్డు కొట్టే ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకోమని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. రాని వాళ్ళకి మళ్ళీ గ్రీవెన్స్లో అప్లై చేసుకోవచ్చు, వాట్సాప్ ద్వారానో లేక సంబంధిత సచివాలయంలో కూడా మనం వారికి ఆ పోయి ఆడ ఎందువల్ల రాలేదో దాని కారణాలు ఏంది, మళ్ళా రీవెరిఫికేషన్ చేయించి గ్రీవెన్స్ ద్వారా చేసుకునే సదు- సదుపాయం కూడా ఉంది. సో రాని వాళ్ళకి ఇంక బాధపడకండి, ఇంకా ఒక నెల రోజుల సమయం ఉంది. రాని వాళ్ళకి మళ్ళా వాళ్ళకి గ్రీవెన్స్ ద్వారా వాళ్ళకి ఖాతాలో పడేటట్టు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఒక గొప్ప మహత్తరమైన కార్యక్రమం ఈరోజు స్టోన్హౌస్పేటలో ఎస్బిఎస్ కళ్యాణ్ మణి కళ్యాణ్ మండపంలో లక్ష్మీపురం అక్కడ అందరూ యావత్ నెల్లూరు సిటీ మొత్తం అన్ని రహదారులు అన్ని ఆటోలు ఆ వైపు చూస్తున్నాయి. ఈరోజు కార్యక్రమం ఓ మహ- మహత్తరమైన కార్యక్రమం. ప్రతి ఒక్కరు పాల్గొని ఆడ మధ్యాహ్నం విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఆ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మేము ప్రతి ఒక్కరు కోరుకుంటాం. ఇక్కడ స్వీట్లతో కోలాహలంగా ఈ నలభై డివిజన్లో కోలాహలంగా ఇక్కడ అందరం మేము ఆనందాలతో, ఉత్సాహాలతో, కేరింతలతో ఈ రోజు జరుపుకున్నాం. ఆటో డ్రైవర్లతో ఎంతో సంతోషకరంగా ఉంది. ఎన్నో పథకాలతో ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటట్టుగా తెలుగుదేశం పార్టీ ఎన్నో పథకాలు ఈరోజు మన ప్రజలకి అందిస్తుంది. అందులో భాగంగా ఆటో డ్రైవర్ సేవలు ఈరోజు కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు గారి నాయకత్వంలో ఈరోజు నలభై డివిజన్లో గుప్తా పార్క్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. అం- ప్రతి ఒక్కరికి ఇక్కడ ఆటో డ్రైవర్లు అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరిని ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ, మనస్ఫూర్తిగా వాళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.